హాయ్ హలో అండి, welcome to your channel. First అయితే మన షాప్ వచ్చేసి gollapudi Vijayawada అండి. ఇక శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయిందంటే ఇక పెళ్ళిళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయినట్టే కదా. ఇక మనకు కూడా న్యూ డిజైన్ స్టార్ట్ అయిపోయింది అండి. బ్యూటిఫుల్ డిజైన్ అండి, ట్రెండింగ్ డిజైన్ అండి, చాలా బాగుంది డిజైన్ అయితే. ఫినిషింగ్ వైజ్గా సూపర్ ఫినిషింగ్ అండి. ఈ డిజైన్కి మన నెట్ ప్యాటర్న్ అయితే యూస్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది డిజైన్ అయితే. ఇక ఈ నెట్ ప్యాటర్న్ యూస్ చేయడానికి అయితే కస్టమర్ అయితే కొంచెం పెద్ద వయసు వాళ్ళండి, నేను అందుకే యూస్ చేయలేదు. కానీ డిజైన్ అయితే ఫినిషింగ్ మాత్రం సూపర్ అండి. ఇది శారీ వచ్చేసి బ్లూ కలర్ ఇచ్చాడండి, దానిలో గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ అండి. శారీలో మనకి బ్లౌజ్ అయితే పింక్ బ్లౌజ్ పైన నేను ఇలా డిజైన్ చేశానండి. హ్యాండ్స్ అయితే సూపర్ ఫినిషింగ్ వచ్చాయండి. ఇక ఈ డిజైన్ అయితే మనం జయ మేడం దగ్గర తీసుకుంటాం
తీసుకుంటాం కదా. జయ మేడం వెబ్సైట్ లింక్ అయితే చాలామంది ఎలా ఓపెన్ చేయాలి అంటే అని అడుగుతున్నారు కదా, అది క్రోమ్లో ఒకసారి టైప్ చేయండి, జేసీ క్రియేషన్ అని యాప్ అయితే ఓపెన్ అవుతుందండి. ఇక న్యూ డిజైన్స్ అయితే చాలా వచ్చాయి కదా, అవి అయితే చూసేయండి. ఇక ఈ డిజైన్ నెంబర్ వచ్చి J C forty six sixty three అండి నెంబర్ అయితే.
నేను నెక్స్ట్ వీడియోలో అయితే నెట్ ప్యాటర్న్ ఎలా యూస్ చేయాలి, ఎలా వర్క్ చేయాలి అనేది కూడా నేను అప్లోడ్ చేస్తానండి, చూసేయండి. చాలా న్యూ డిజైన్స్ వచ్చాయి ఫ్రెండ్స్, చూసేయండి ఒకసారి డిజైన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే. ఫినిషింగ్ అయితే సూపర్ ఫినిషింగ్ ఫ్రెండ్స్, మగ్గం లుక్కి ఏమాత్రం తగ్గేదే లేదు అన్నట్టుంది ఫ్రెండ్స్, అంత బాగున్నాయి డిజైన్స్ అయితే. ఫినిషింగ్ మాత్రం వేరే లెవెల్లో ఉన్నాయండి. ఈ డిజైన్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.